Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 27వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. అలాగే ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు కలకడ మార్కెట్ 150 టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చి